హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ ఆనందుడి తెలివి. పూర్వం అవంతిపురం రాజ్యానికి రాజు విక్రమవర్మ. రామాపురం గ్రామానికి చెందిన ఆనందుడు మంచి గాయకుడు. ఆ నోట ఈ నోట ఈ విషయం రాజు చెవిన పడింది. విక్రమవర్మ కళాపోషకుడు కావడంతో ప్రతిభావంతులకు ఆర్థికంగా చేయూతనిచ్చేవాడు. తన సభలో ప్రతి సోమవారం సంగీత కచేరీ నిర్వహించేవాడు. ఒక వారం హాజరు కావాల్సిందిగా రాజు నుంచి ఆనందుడికి వర్తమానం అందింది. అతి పేదవాడైన అతడు ఊరివాళ్ల సాయంతో రాజధానికి చేరుకున్నాడు. అప్పటికే అతడి జోబీలు ఖాళీ అయ్యాయి. ఆనందుడు కోట ద్వారం దగ్గరకు చేరుకుని రాజదర్శనానికి వెళ్తున్నట్లు అక్కడి భటుడికి చెప్పాడు. అతడు చేయి చాచి, నా మామూలు ఇచ్చి ముందుకు కదులు, లోపల ఇంకా ఆరు ద్వారాలున్నాయి, అక్కడి వాళ్లకు కూడా ఇవ్వవలసి ఉంటుంది అని అన్నాడు. అది విని ఆనందుడు విస్తుపోయాడు. తన దగ్గర డబ్బులు లేవని, రాజుగారు కబురు పెడితేనే వచ్చానని చెప్పాడు. అయినా వినలేదా ద్వారపాలకుడు. వెనక్కి వెళ్ళిపోదామన్నా ఆనందుడి దగ్గర డబ్బు లేదు. వెంటనే అతడికి ఓ ఆలోచన వచ్చింది. నగరంలో ఉన్న ప్రధాన కూడలికి చేరుకుని విక్రమవర్మ దుర్మార్గుడని, ఎలా పాలించాలో తెలియనివాడని, రాజుముఖం చూస్తేనే దరిద్రమని ఇలా నోటికి వచ్చినట్లు గట్టిగా తిట్టాడు. అక్కడే ఉన్న సైనికులు ఆనందుణ్ణి బంధించి రాజు ముందు ప్రవేశపెట్టి విషయం వివరించారు. ఆనందుని చూసి రాజుని నిందించడం నేరమని నీకు తెలియదా అని ప్రశ్నించాడు మహారాజు. అందుకు ఆనందుడు తనను తాను పరిచయం చేసుకున్నాడు. అలా ఎందుకు తిట్టవలసి వచ్చిందో వివరించి క్షమాపణ కోరాడు. రాజు విచారించగా ఉద్యోగుల అవినీతి బయటపడింది. చాలామంది పండితులు మొదట్లో తమకు ఎదురైనటువంటి అనుభవాలను రాజుకు చెప్పారు. విక్రమవర్మ తక్షణమే అవినీతి ఉద్యోగులను కొలువు నుంచి తొలగించాడు. ఆనందుని ఆస్థాన గాయకుడిగా నియమించాడు. తన సలహాదారుల బృందంలోనూ చోటు కల్పించాడు. తెలివిగా ఆలోచిస్తే ఎంతటి సమస్యనైనా మనం పరిష్కరించవచ్చు అనే నీతిని ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.